హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. చిటికలో చేసేసే పునుగుల రెసిపీ చూద్దామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ పెట్టమని అడుగుతూ ఉంటారు కదా, ఇలా పునుగులు వేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవి పునుగులు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్ట్గా ఉంటాయండి. కాంబినేషన్ టమాటా చట్నీ లేదంటే పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ ఒక కప్పు దాకా నేను అటుకులు తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పేపర్ అటుకులతో చేస్తున్నాను, మీరు దొడ్డ అటుకులతో కూడా చేసుకోవచ్చండి. ఈ కప్పులోకి మనం అటుకులన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత 1 లేదా 2 సార్లు అయితే మంచిగా కడుక్కోవాలండి. అటుకుల్లో డస్ట్ ఉంటుంది కదా, మంచిగా నీట్గా కడుక్కోవాలి. మనం పేపర్ అటుకులు వాడుతున్నాం కాబట్టి మనం ఇలా కడుగుతూ ఉండంగానే మెత్తగా అయిపోతాయండి. దీన్ని నానబెట్టవలసిన అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, మనం కడుగుతుండగానే బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా అటుకులు. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. ముందు ఒక కప్పు వేసుకోండి. మీకు బ్యాటర్ అనేది పల్చగా అయితే మీరు తర్వాత వేసుకోవచ్చు మైదా పిండి. ఇక్కడ ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది బాగా పుల్లటి పెరుగు వేసుకోండి, అప్పుడే పునుగులు రుచిగా ఉంటాయి. పెరుగు వేసుకున్న తర్వాత మంచిగా ఇలా కలుపుకోవాలండి. డైరెక్ట్గా మిక్సీ పట్టారంటేనంటే మిక్స్ అనేది సరిగా కాదనమాట. అందుకే ఉంటలు ఉంటలుగా ఉండిపోతుంది కాబట్టి ముందు స్పూన్తో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయొద్దు. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత అప్పుడు మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. స్మూత్గా ఉండాలి ఈ బ్యాటర్ అనేది. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, పునుగుల్లో టేస్ట్ చాలా బాగుంటుంది ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నారంటే. ఇదంతా ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత అల్లం ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని పీల్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఇలా ముందైతే కలుపుకొని చూడండి, మీకు బ్యాటర్ అనేది లూజ్ అయిందంటే అప్పుడు మీరు మైదా పిండి అనేది మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం లూజ్గా అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ నేను ఒక హాఫ్ కప్పు దాకా మైదా పిండి అనేది యాడ్ చేశానండి. ఇలా వేసేసుకొని మంచిగా కలుపుకోండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. ఇలా వేసుకొని కలుపుకున్నాం కదా, మనము ఎక్స్ట్రాగా మైదా పిండి బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి ఉప్పు అనేది సరిపోదు కాబట్టి కొంచెం యాడ్ చేశాను. తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ దాకా ఈనో వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు టీ స్పూను దాకా వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఈనో ప్లేస్లో మీరు వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పునుగులు వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉన్నప్పుడు వేసుకున్నారంటే పునుగులు తొందరగా కలర్ వచ్చేస్తాయండి. కానీ లోపట మాత్రము పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి ఆయిల్ అనేది మీడియం హీట్లో పెట్టేసుకొని పునుగులు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు కదిలించకండి, అలా వేగాలి. వేగిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు వీటిని అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. హై ఫ్లేమ్లో వేపుకున్నామంటేనంటే వేగవండి సరిగా, కలర్ వచ్చేస్తాయి కానీ పచ్చిగా ఉంటుంది లోపల పిండి పిండిగా. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవన్నీ తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇంకా మనకు పిండి మిగిలిపోయింది కదా, ఆ పిండిని కూడా ఇలా పునుగులు వేసేసుకోవాలి. పునుగులు మరీ పెద్దవిగా వేయకండి, సరిగా వేగవు. కొంచెం చిన్న చిన్నగా వేసుకోవాలి. ఫ్రై అయినాయంటే మనము ఇక్కడ ఈనో వేసుకున్నాం కదా, కొంచెము పొంగుతాయి అన్నమాట ఫ్రై చేసేటప్పుడు. ఇక్కడ చూసారు కదా, అందుకని మీరు ఎక్కువగా వేయొద్దు, కొద్ది కొద్దిగా పిండి మాత్రమే పునుగుల్లా ఇలా వేసేసుకోండి. ఈ సైజు ఉంటే సరిపోతాయి పునుగులు అయితేనంటే. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిందంటే వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం అన్నీ కూడా. చూసారు కదండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఈ పునుగులు అయితేనంటే. పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే. మరి ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.